Welcome back to our channel. ఈరోజు అయితే మనం ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఇక అది కొంతమందికి కాదు కానీ కొంతమందికి అయితే చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఈ యొక్క గుడ్ న్యూస్ వల్ల వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే చా ఇప్పుడు two thousand nineteen two thousand twenty ఆ మధ్య కాలంలో ఎవరైతే మరి ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసుకున్నారో వారి కోసం అయితే ఈ గుడ్ న్యూస్ అని నేను చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూడా అవకాశం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మరి అప్పుడు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరైతే మరి అప్లై చేసుకున్నారో కేసీఆర్ కా పీరియడ్లో మరి డబుల్ బెడ్రూమ్లకు ఇండ్లకు అప్లై చేసుకున్నారో వారికైతే ఇప్పుడు ఒక సర్కార్ అయితే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఇప్పుడు దాదాపు చాలామంది అయితే ఇప్పుడు వచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో మరి వాళ్ళు చాలామంది అయితే ఉండట్లేదు. ఉండకపోయేసరికి మరి వాళ్ళందరికీ అయితే ప్రతి ఒక్కరికైతే నోటీసులు అయితే ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు మరి ఇళ్ళల్లో ఉండకపోతే మరి వేరే వాళ్ళకైనా ఇచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ ఇవ్వడానికని ఇది కేవలం ఒక గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఈ ఏరియా ఇక్కడ వాళ్ళకు మాత్రమే ఈ యొక్క ఇల్లులు ఇచ్చేది. మరి ఇందులో కూడా నాలుగు వేల ఇల్లులు సెలెక్ట్ చేశారు. నాలుగు వేల ఇల్లులు సెలెక్ట్ చేసి నాలుగు వేల మందికి పేర్లు అయితే మరి రెడీ చేశారు. రెడీ చేసి పదిహేను రోజుల ముందే మరి మున్సిపాలిటీ అధికారులకైతే మున్సిపల్ కలెక్టర్లకు వాళ్ళకి పంపించారనమాట లిస్టు. మరి ఈ విధంగా మరి ఎందుకంటే రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు అప్లై చేసుకున్నటువంటి వారు చాలామందికి ఇల్లు వచ్చే అవకాశం ఉన్న మధ్యలోనే ఆగిపోయింది. వీరిని కూడా గుర్తించి మరి వీరికి ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రణాళికనైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చేసింది. మరి వీరందరి కోసం అయితే ఈ యొక్క గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. మరి ఈ రెండు మూడు రోజులలో అయితే వారికి ఇచ్చే అవకాశం అయితే ఉంది. వీర్లలో మరి హైదరాబాద్ డిస్టిక్లో పద్నాలుగు వందల పద్నాలుగు వందల ఖాళీలు ఉన్నాయి. తర్వాత సంగారెడ్డి పద్దెనిమిది వందల రెండు, మేడ్చల్ మల్కాజ్గిరి ఒక వెయ్యి తొంభై మూడు, రంగారెడ్డి ఎనిమిది వందలు, ఇలా మొత్తం కలిసి నాలుగు వేల ఇండ్లు మరి ఖాళీగా గుర్తించి నాలుగు వేల మందిని అయితే గుర్తించి మరి వీరికైతే ఇస్తామనేటువంటిది అయితే ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. ఇది నేను చెప్తున్న మాట కాదండి, అఫీషియల్గా మరి మనకు కొన్ని న్యూస్లో నుంచి మనం సేకరించినటువంటి వివిధ మాధ్యమాల నుంచి మనం సేకరించినటువంటి ఈ యొక్క న్యూస్ కాబట్టి మరి వీరికైతే ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇంకా మరి అవకాశం ఉంది. ఇది ఒక ఓన్లీ గ్రేటర్ హైదరాబాద్ గ్రేటర్ మున్సిపల్లో ఉన్నటువంటి వారి కొరకైతే సెలెక్ట్ చేసినారు. ఈ విధంగా మరి కొల్లూరులో కూడా చాలా ఎక్కువ ఇల్లులు ఉన్నాయి. కొల్లూరు ఆ ఏరియా ప్రాంతంలో అయితే చాలా ఇల్లు కట్టించారు పదిహేను వేలకు పైగా. మరి దాంట్లో కూడా చాలామంది రావట్లేదు. ఎందుకంటే వారు అది చేస్తున్న ఉద్యోగం బట్టి కానీ ఇంకా వేరే వేరే ఇతర కారణాల వల్ల వాళ్ళ ఇంటికి తాళం వేసుకోవడం మరి వాళ్ళ డ్యూటీలకు దగ్గర ఉండేటువంటి ప్రాంతాలలో ఉండేటువంటి పరిస్థితి ఉంటుందని అయితే అక్కడి నుంచి అయితే ఒక న్యూస్ అయితే మనకు వస్తుంది. అక్కడ ఆ విధంగా ఉన్నటువంటి వారికి మరి నోటీసులు అయితే జారీ చేశారు చాలామందికి అయితే. చాలామంది కూడా మరి ఆ నోటీసులు తీసుకున్న వెంబటే కొంతమంది అయితే పోయారు, ఇంకా చాలామంది అయితే వెళ్ళలేదు. ఇలా వెళ్ళకుండా ఎవరైతే ఉన్నారో వారందరినీ గుర్తించి మరి ఆ యొక్క ఇండ్లు క్యాన్సిల్ చేసి ఇంకా ఇంకా ఎవరికైతే మరి రాలేదో ఇండ్లు వారికైతే ఇల్లులు ఇవ్వడానికైతే ఈ యొక్క ప్రభుత్వం మంచి ప్రణాళికనే చూసిందని చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే చాలామంది ఇళ్ళలో ఉండట్లేదు, వాళ్ళు ఇంటికి తాళం వేసుకుంటున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. దీనివల్ల మరి ఎవరైతే ఇంకా మరి ఉండాలనే ఆశ ఉంటుందో మరి వారికైనా ఉపయోగపడుతుంది కదా అన్నటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం అయితే ప్రణాళికనైతే రచించింది. ఇక రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో వీళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి వీరి వీళ్ళని మాత్రం నాలుగు వేల మందిని అయితే సెలెక్ట్ చేశారు. ఈ నాలుగు వేల మందిది లిస్టు త్వరలోనే V L one L two మరి వారితో పాటుగా ఇవి కూడా వీరితో పాటు కంటే ముందుగానే వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే స్లమ్ ఏరియాలో ఉన్నారో వాళ్ళనైతే మొదటగా గుర్తించి తర్వాత మిగతా వారిని అయితే ఖచ్చితంగా ఈ ఇవ్వడానికైతే ఈ యొక్క ప్రభుత్వం ఆల్రెడీ లిస్ట్ అయితే తయారు చేసింది. మరి వీరి కోసం అయితే ఇవ్వడానికైతే మరి సిద్ధంగా ఉంది నాలుగు వేల ఇల్లులు. మరి ఎవరెవరైతే మరి రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు అప్లై చేసుకున్నారో వారు కూడా మరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీ పేరు కూడా వస్తే అదృష్టం వరిస్తే మరి మంచిదే దానికి కూడా. కాకపోతే ఇప్పుడు ఎల్ వన్ ఎల్ టూ ఉన్న వారు కూడా ఎవరు దిగులు పడవద్దని అయితే ప్రభుత్వం చెప్తుంది. ప్రతి ఒక్కరికి ఎవ ఎవరైతే మరి ఖచ్చితంగా అర్హులో వారికి ఖచ్చితంగా అయితే ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా వస్తుంది అని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. కొద్దిగా లేట్ అయినా కానీ ఖచ్చితంగా వస్తుంది అనేటువంటి అయితే మరి ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదని అయితే ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియోను కూడా షేర్ చేయండి.
Thank you for the watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.